ఎవరికైనా తీసుకోవచ్చు ఏం ఇబ్బంది ఏం లేదు ఏంది పెద్ద ఈ మైక్ ఒకటి పట్టుకొని చెప్పి మాట్లాడుతున్నావు మేము డబ్బులు కట్టున్నాం ఆడ.
ఆ, సరే. ఆ, చెప్పు చెప్పు.
మాట్లాడుకో చేత నువ్వు మామూలు మాట్లాడు చేత నువ్వు వీడియోలు తీ-
ఆ, చెప్పు.
కాదన్నా
వీడియో అంత అవసరం దానికి
అదే అదే దాని గురించి మేము డబ్బులు కట్టి మేము దొంగతనం
ఎందుకు వస్తారు అసలు మీరు?
మేము బతకటానికి
మా మేము బతకమలేదా? మేము బతకమలేదా? మేము డబ్బులు కట్టేసి గమ్ముకుంటామా?
అమ్మా
అది జంపింగ్ ఆ
ఉమ్.
మీరు డబ్బులు కట్టారా?
జంపింగ్ ఆపమ్మా మేము ఏం చెబుతున్నాం వాళ్ళు డబ్బులు కట్టాము మీ జంపింగ్ తీసేయండి నేను మీరు కూడా బొమ్మలు పెట్టుకుని ఉంటే మాది జంపింగ్ వాళ్ళు బొమ్మలు పెట్టుకుని డబ్బులు కట్టారు మేము వెళ్ళిపోవచ్చు
మీరు డబ్బులు కట్టారా ఆ, మీరు ఎందుకు పెట్టుకుంటారు? మీరు ఎందుకు పెట్టుకుంటారు? ఆ, మీరు ఎందుకు పెట్టుకుంటారు? మీరు ఎందుకు పెట్టుకుంటారు కిర్రాడా? ఎందుకు వస్తారు అసలు మీరు మా మేము బతకమలేదా?
మేము బతకటానికి
మేము బతకమలేదా? మేము డబ్బులు కట్టేసి గమ్ముకుంటామా?
అమ్మా నేను బతకతాను
అమ్మా ఇది కమిటీనా అమ్మా కమిటీనా
కమిటీ అయ్యా, నువ్వు ఎవరికైనా తీసుకోవచ్చు ఏం ఇబ్బంది ఏం లేదు ఏంది పెద్ద ఈ మైక్ ఒకటి పట్టుకొని చెప్పి మాట్లాడుతున్నావు మేము డబ్బులు కట్టున్నాం ఆడ.
ఆ, సరే. ఆ, చెప్పు చెప్పు. ఎవరికి కట్టారా?
కమిటీలో కట్టాం.
ఏం కమిటీ ఇది?
ఏం కట్టామంటే గుడికి డబ్బులు కట్టాం. అదిగో చూడు ఇదిగో ఇదంతా చూడు.
ఆ, మామూలుగా మాట్లాడు
అలా అది
అవును
పట్టుకుంటున్నాండి పట్టుకుంటున్నాండి పట్టుకోండి
ఆ ఎవరు ఎవరు అమ్ముకోవద్దంట అయ్యా ఆడ ఎవరు ఎవరు
నేను పట్టుకో ఇప్పుడు ఆడు ఏం మాట్లాడుతున్నావు వీడియో తీసేదానికి
పట్టుకుంటున్నాండి
అమ్ముకోవద్దు
ఆ వీడియో మాట్లాడితే ఏం చేస్తున్నావు దాన్ని వాళ్ళు కమిటీ ఉండు కమిటీ మామూలు మాట్లాడుకో చేత.
ఆహా కమిటీ అంటుంటే ఏ కమిటీకి కట్టారు, దేనికి కట్టారని ఆ, చెప్పు.
నువ్వు మామూలు మాట్లాడు చేత నువ్వు వీడియోలు తీ- వీడియో అంత అవసరం
కాదన్నా
అదే అదే దాని గురించి మేము డబ్బులు కట్టి మేము దొంగతనం.
దానికి.
అది జంపింగ్ ఆ
ఉమ్.
మీరు డబ్బులు కట్టారా?
జంపింగ్ ఆపమ్మా మేము ఏం చెబుతున్నాం వాళ్ళు డబ్బులు కట్టాము మీ జంపింగ్ తీసేయండి నేను మీరు కూడా బొమ్మలు పెట్టుకుని ఉంటే మాది జంపింగ్ వాళ్ళు బొమ్మలు పెట్టుకుని డబ్బులు కట్టారు మేము వెళ్ళిపోవచ్చు మేము పెట్టుకుంది జంపింగ్ వ్యాపారం మీద నువ్వు బొమ్మలు అని తీపి తీపిమంటావా
మీరు డబ్బులు కట్టారా ఆ, మీరు ఎందుకు పెట్టుకుంటారు? మీరు ఎందుకు పెట్టుకుంటారు? ఆ, మీరు ఎందుకు పెట్టుకుంటారు మీరు ఎందుకు పెట్టుకుంటారు? ఆ, ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు ఇప్పుడు దాకా బొమ్మలు అమ్మారు ఇప్- ఎందుకు పెట్టుకుంటారు?
ఆ, అమ్మా ఇప్పుడు నువ్వు అమ్మా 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 మీరు చెప్పండి అమ్మా.
నువ్వు డబ్బులు కట్టు నువ్వు డబ్బులు కట్టయితే మేము డబ్బులు కట్టుకున్నాము మేము అమ్ముకోవాలా వీళ్ళు అమ్ముకోవాలా నాలుగు వారాల నుంచి జనం రాలా కృప వ్యాపారం జరగల రాక రాక ఈ రోజు వస్తే ఇది వీళ్ళు తగలబెట్టారు అవును ఎలా ఉంది
ఉమ్. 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 మీరు కమిటీ వాళ్ళకే డబ్బులు కడుతున్నారు
మేము తగలబడకుండా నీవే
ఇరవై సంవత్సరాల నుంచి కడుతున్నాము చేస్తున్నావు
కదా
ఆ, మాకు తెలవదుగా.
ఆ తెలవనప్పుడు పెట్టి తీసేయాలి.
మేము ఎప్పుడు ఏలే
నా మాది ఎక్కడ గుంటూరు జిల్లా అన్న. మేము అక్కడక్కడ వ్యాపారం పెట్టుకుని వెళ్ళిపోతాం
ఆ, ఎందుకు వచ్చింది తీసేయండి అయితే
ఎక్కడ వచ్చే వ్యాపారం అక్కడ పోతాం మేము ఇక్కడే కాదమ్మా ఎక్కడ వ్యాపారం ఉంటే అక్కడ పోతాం ఇప్పుడు నిద్రపోరాం కదా సార్
మేము ఎక్కడ వ్యాపారం ఉంటే అక్కడ పె- పెట్టుకుని పది నిమిషాలు పెట్టుకుని మేము వెళ్ళిపోతాం వాళ్ళు వచ్చి తీయమని దౌర్జన్యం చేస్తున్నారండి ఇంతమంది ఉన్నారు ఎవరు అడగట్లేదన్న వాళ్ళ ఊరల్లో మా గుంటూరులో ఇట్లా ఉండదు.
ఒక్కరు కూర
చేత్తో కర్ర పట్టుకుని తిరిగినా మా ఊళ్ళో ఏమనరు.
ఆ,
అట్ట కాదు, వాళ్ళ కమిటీ కంటే ఏ కమిటీకి డబ్బులు కట్టారో తెలియాలి కదా.
అన్నా సరే వీళ్ళదన్నా బొమ్మల వ్యాపారం అన్న వీళ్ళని తీపిస్తున్నాము.
పది మంది బతకాలి కదా.
మా జంపింగ్ ఎట్ట తీపిస్తారు మీరు? అదే జంపింగ్ మీకు ఉంటే మేము తీసేసి వెళ్ళిపోతాం. మీరు ఒకళ్ళే బతుకుతారా?
ఇక్కడ ఆడేస్తే వెళ్ళిపోతారు మా కాడికి వస్తారా ఏరు ఇప్పుడు రాలా ఇంకా ఎవరు?
అమ్మా ఈ ఈ దేవస్థానం కమిటీ సభ్యులు ఎవరు? ఆయన పేరు ఏం పేరా?
ఆ, పద్దెనిమిది
నువ్వు
ఆహా.
ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళం మేము మేము ఎల్లకాలం వచ్చేవాళ్ళం కాదు
ఆ?
ఇంకోటి మీరు ఇక్కడ ఏదన్నా పెట్టుకోవాలంటే ఇక్కడ కమిటీ మెంబర్లు ఉంటారు వాళ్ళ పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలి.
కాలు వస్తే అదే
వాళ్ళకు పర్మిషన్ తెలవడం మాకు తెలవదు కదా.
నే కానీ నలభై ఊర్లు ఇది ఒక ఊరు రెండు ఊరు కాదు, నలభై ఊర్లు.
మేము ఎక్కడ తిరణాలు ఉంటే అక్కడ పోతామండి.
ఎవరో వచ్చి వాళ్ళు వచ్చే వాళ్ళు తినేవాళ్ళు తినేసి వెళ్ళడం ఇదే. కానీ ఇది పెట్టుకోవాలంటే నీ కాలుస్తాం అటువైపు ఉంది
ఉమ్.
పొన్న పొన్న పాత కక్కలి
అవును అటేపు ఉంది ఇక్కడ పెట్టకూడదు
ఆ, చెప్పయ్యా నువ్వే నాయన చెప్పయ్యా.
ఇక్కడ పెట్టకూడదు ఈ కలసం ఇక్కడ పెట్టకూడదు అటేపు ఉంది కాబట్టి అటేపు వెళ్ళి పెట్టుకోవాలి.
అటే పోతున్నామయ్య మేము.
కట్టారని రూల్ మాట్లాడుతుంటే
అమ్మా ఇదో ఇదో
అమ్మా, మాకు తెలవదు నువ్వు డబ్బులు కట్టి
మేము చెబుతుంటే
అమ్మా కడతారు ఖచ్చితంగా. ఒక దేవాలయం అనేది ఉంటే భక్తులు వస్తూ ఉంటే ప్రతిదీ అమ్మవారికి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఉండే వాళ్ళు డబ్బులు కట్టి వ్యాపారాలు చేసుకుంటారు
మా ఊర్లో మా కళ్ళు లేదయ్యా గుంటూరు జిల్లా మాత్రమే ఇక ఎస్- మన దేవస్థానం ఉంటే.
అమ్మకాకండి లేకపోతే
ఆ, అది కాదు అమ్ముకోమంటున్నారు
ఎక్కడ ఇక్కడ ఏడొద్దు ఆర్చి అవతలకు పో ఆ, ఆ.
అది చూడు ఆ మాట చూడయ్యా
పోండి పోండి దూరంగా వెళ్ళండి
అటు పోయి అమ్ముకోమంటారు
ఆహా ఇక్కడ అందరూ డబ్బు కట్టాము గుడి దేవస్థానం డబ్బు కట్టి
వాళ్ళ
ఏడ అమ్మట్లేదు మేము అటు పోయి అమ్ముకుంటున్నాం
అది అమ్ముకోండి
రోడ్డు అవతల పోయి అమ్మాలా
ఇటు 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 బొమ్మ
ఆ.
రోడ్డు అవతలకు పోయి అమ్ముకోవాలి మీరు
అందరూ ఇదంతా ఆ, శివల
నే-
అన్నా మీరు కమిటీ సభ్యులా కమిటీ సభ్యులా లడ్డుపాట ఓకే
ఆ? లడ్డు పాట
ఈయన ఒక దాతే డబ్బులు కడుతున్నా మేమందరమే ఆ చెప్పు డబ్బులు కట్టిన వాళ్ళు మేమేం అయిపోవాలా?
డబ్బులు అంటే మేము లడ్డు పాటే
సర్లే దూరంగా వెళ్ళండి అమ్మా అటు వెళ్ళిపోండి.
ఇప్పుడు.